రాష్ట్రంలో వరద బీభత్వంతో విజయవాడ పరిసర ప్రాంతాలు గందరగోళం అయిపోయి ప్రజాజీవనం స్తంభించపోతే రెండు రోజులు ముందే తుఫాన్ హెచ్చరికతో చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల ఇసుక బస్తాలు వేసి నాలుగు వందల మంది కూలీలు చేతి పనిచేయించి కొన్ని లంక గ్రామాలు మునిగిపోకుండా కాపాడిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఒరే టూరిస్ట్ జగన్ ఇప్పుడు కృష్ణానదికి మరి గుణమేరు వాక్కి నీకు తేడా తెలీదు నీకు అసలు ఇరిగేషన్ మీద అవగా అవగాహనే లేదు నీ బతుకే పబ్జి గేమ్ ఆడుకునే బతుకు ఇంట్లో రోజు బయటికి రాలేదు అసలు బుడమేడు వాగు ఎక్కడుంది కృష్ణానది ఎక్కడుంది చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని బుడమేరు వాగు గేట్లు ఎత్తేసారు అందువల్లే విజయవాడ దగ్గర ఇల్లు వచ్చేసినాయి అని చెప్పినటువంటి పనికి మారిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఈ లెవన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి ఈ మాజీ ముఖ్యమంత్రి చేతగాని దద్ద నువ్వు ఏ రోజు బయటకు వచ్చావు అసలు బుడమేరు వాగు నువ్వు చూసుంటావా అక్కడ దోచుకుంది ఎవరు అవినాష్ ఇంకొక ఎమ్మెల్యే వందల కోట్ల ఇసుక అమ్మేశారు అంతా చదురు చేసి బుడమేరు వాగు దగ్గర లేఅవుట్లు వందల కోట్లు దండుకొని నీకు నీ భార్య భారతికి అందజేసింది వాస్తవం కదా అసలా నేను చెప్పి చేతగాని దద్దమ్మా ఇది బుడమేరు వాగు ఇది సిబిఎన్ హౌస్ ఇక్కడ కరకట్ట ఇక్కడ బుడమేరు వాగుంది దాదాపు వందల కిలోమీటర్ రెండు వందల కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది ఇది చూడండి బాగా చూడండి ఇది బుడమేరు వాగు ఇది సేమేల అవసరం కరకట్ట ఎంత దూరంతో చూడండి ఇది గూగుల్ మ్యాప్ ఎంత దూరంతో చూడండి చేతగాని దద్దమ్మా మాజీ ముఖ్యమంత్రి వాగు గేట్లు ఎంత బట్టి చంద్రబాబు మునక్కొండే దానికోసంగా బుడమేర వాగు ఎత్తాను చేతగాని దద్దమ్మా అసలు బుడమేరు గేట్లున్నాయా అసలు నీకు అవగాహన ఉందా నీకు తెలుసా అడుగుతున్నా దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల కీసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి ఒకే వస్తే బుడమేరికి ముప్పై ఐదు వేల కీసెక్కులు మాత్రమే అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర కీసెక్కులు ఒక్క టిఎంసీ మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే దానికి ఏదో నువ్వు వందల కిలోమీటర్లు ఉండే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరుసకి ఇంకా సహాయం చేయాల్సింది పోయి నీ ఆలోచన లేవు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు నువ్వేమిటో చెప్పు నువ్వు ఈ వరదకి ఇస్తావో చెప్పు అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు మంత్రులు సరిగ్గా చేయట్లేదు ఇంకేం చేయాలరా ఏం చేయాలి నీలాగా మొత్తం ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్లు వేసి పిచ్చినవని అనుకున్నావు నువ్వు నువ్వు ఒక శాడిస్టివి చేతకాని దద్ద ప నువ్వు నువ్వు కూడా చంద్రబాబు నివరిస్తావా డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల లాగా బోట్లో వెళ్ళి రాత్రి రెండు గంటలకు కూడా తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి జేసీ తిరిగి ట్రాక్టర్లో తిరిగి నడువులో నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవన్ రెడ్డి అని అడుగుతున్నా ఓ చేత గారి మాజీ ముఖ్యమంత్రి విమర్శించేది కాదు నీ బతుక్కి ఉదుగు తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు ఒక్క రూపాయి ఈరోజుకి మూడున్నర కోట్ల పఫులు కోడుగుడు తినేసావు నీ బతుక్కి మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు ఇస్తావా నమ్మకం లేదు అంతా అబద్ధాల ముఖ్యమంత్రి చేతగానే ముఖ్యమంత్రి అయోమయం ముఖ్యమంత్రి దద్దమ్మ ముఖ్యమంత్రి మా నాయకుడు విమర్శిస్తావా ఈరోజు ఆహార పొట్లాలు అందిస్తున్నారు మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు ఎల్లు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు అలా మా మంత్రులు పనిచేస్తున్నారు ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మా అంతేకాని మరి వాగు ఎక్కడ మరి సిబిఐ హౌస్ ఎక్కడ మరి చూస్తే రాజధాని అమరావతి మురిగిపోతుంది మరి కళ్యాణ్ దద్దమ్మా అమరావతిలో చుక్క నీళ్లు లేవు హైకోర్టు దగ్గర ఆరచుక్క నీరు లేదు ఇది తెలుసుకోరా లేవన్ రెడ్డి అని అడుగుతున్నా ఊరికే నీ ఇష్టం వచ్చినాడు నీకు నోరుందని పారేసుకుంటే ఇప్పుడే నువ్వు క్యామిలీ యాక్టర్ అయిపోయావు జనం నవ్వుకుంటున్నారు నా నెలకే రాష్ట్రపతి పాలన పెట్టాలనుకున్నా నువ్వు నీకేం తెలిసిన మాట్లాడాలా నీ గురించి మాట్లాడే చీచి చీచీ మాకే అసహమేస్తుంది కానీ జవాబు చెప్పక తప్పడం అలా జవాబు చెప్పాల్సి వస్తుంది ఏం చేద్దాం ఒక దద్దమ్మను గురించి మాట్లాడాల్సి వస్తుంది యాభై సంవత్సరాల తర్వాత గతంలో దివ్యసీమలో వచ్చిన ఉప్పె ఉప్పిన తర్వాత అంతటి వరద ఈరోజు వచ్చింది ఆ రోజు మండల కృష్ణారావు గారు కీర్తిశేషులు జలగ వెంగళరావు గారు బ్రహ్మాండంగా ఆనాడు పనిచేశారు వారికి మించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేస్తూ జనం చేత అనిపించుకుంటే ఈ దరిద్రుడితోటి అంటే దరిద్రుడు అంటే లెవన్ రెడ్డి అండి ఈ లెవన్ తోటి ఒక్క మనిషి లేడు నా జనం ఎక్కడ ఎదుర్కొంటున్నాడు నీ బతుకు ఎవరు వస్తారు నీతోటి చేత కానీ దగ్గమ్మా నీతోటి ఎవరు అని అడుగుతున్నా ఇంకా సలహా లేవు ప్రభుత్వానికి ఇంకా ప్రభుత్వానికి చెప్పు నువ్వేం చేయాలో అంతేకాని ఎక్కడ విపత్తులు వచ్చినప్పుడు మళ్ళీ రెండు రోజుల తుఫాను ఉందంటున్నారు ఆయన విజయవాడలో కలెక్టరేట్లను కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేస్తూ ఎక్కడ అధికారులను అక్కడ అప్రమత్తం చేస్తూ రాత్రి పక్కలు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి యువకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతగాని దత్తమీ నువ్వు మాజీ ముఖ్యమంత్రి లవన్ రెడ్డి నీ బతుక్కి చంద్రబాబు విమర్శిస్తున్నావా వరదల్లో అల్లు నారాయణను అల్లాడిపోతున్నారు నీ కార్యకర్త చేత సాయం చేయించు నువ్వు దిగు నీళ్ళల్లో సిగ్గులేనాడా బయవు నీకు దాని తేళ్లు ఉంటాయో పావులు ఉంటాయని దిగలేవు నువ్వు నీ బతుకు హెలికాప్టర్ పోయి బతుకు నీది నీళ్ళల్లో నడిచే బతుకు మాది ప్రజల కోసం కష్టపడేది మా బాబు గారు మా మంత్రివర్గం మా ఎమ్మెల్యేలు అంతేగాని నోరు పసుకోవద్దు మరి ఇంకొక ఉంది సిరిసిరం మొవ్వ ఆమెను ఎవరన్నా వాయించుకోవచ్చు ఇబ్బంది లేదు రోజా ఇటలీలో ఉందామె మరి ఎవరితోటి పోయిందని నా తెలియదు ఎవరితోటైనా పోమా మాకు సంబంధం లే బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట అసలు టూరిస్ట్ మాజీ ముఖ్యమంత్రి మీ జగన్ ఒక టూరిస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే అప్పుడప్పుడు వచ్చిపోయావాడు జిల్లాలకి మాజీ ముఖ్యమంత్రిగా కూడా వాడకు టూరిస్టే నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే ఏ మేకప్ బేబీ ఏ సిరిసిరు మూవా నిన్ను ఆడుతున్నా ఎవరైనా వాయించవచ్చు కదా మూనా మేకప్ వేసుకొని లండన్ నుంచి మా అంత టూరిస్ట్కి వెళ్ళాడంటా లోకేష్ దోషేసుకుంటున్నా నీ అమ్మ బడవా నీదొక బతుకు నువ్వు ఒక మనిషివి ఒక అసలు నిన్ను ఒక దానికే నాకు అసలు నాకు నోరు రావట్లే మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు కానీ నువ్వు భారత మహిళ కాదు నువ్వు ఒక రోమ్ సిరిసిరి మొబైల్ మేకప్ బేబీ నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా మా చంద్రబాబు విమర్శిస్తావా మా మంత్రులు విమర్శిస్తావా విమర్శించి ఎవరు పనిచేయట్లేదు అన్నావాసే మేకప్ బేబీ ఒకసారి చూడే రా ఆంధ్ర రా రాయా రా రా నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి అసలు అసలు బుడమే వాగు లేదు చూడరా నాయన లెవన్ రెడ్డి అది తెలుసుకో పిచ్చి పిచ్చి మాటలు చేతగాని మాటలు ఎందుకురా నీకు ఆయన అడుగుతున్నా ఎందుకు నీకు అవసరం అందుకే ఎవరు సహానయ్యే సహాయం ఈరోజు ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నారు ప్రతి కార్యకర్త పోయాక అక్కడ శ్రమిస్తున్నాడు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చందాలు ఇస్తున్నారు చంద్రబాబుకి ఎంతో వేల కోట్ల రోజు వాళ్ళు సాయం చేయండి సహాయం చేయండి అని లెవెన్ లెవన్ రెడ్డి నువ్వు ఉన్నప్పుడు ఏమి ఇచ్చారు నువ్వు చెప్పిన కోటి ఉద్దు తుఫానికిలే ఇప్పుడు కోటి చెప్పి అది ఏవో నువ్వు కోడిగుడ్లు తిని డబ్బులు నీరు అని అమ్మ బడా మోనరు కోట్టు తినేసాను అంత కోడిగుడ్లు పప్పులు ఒరే పబ్జీ గేమ్ ఆడేవాడే లెవన్ రెడ్డి అమ్మ సిరిసిలమ్మ మీ నోరు తగ్గించుకో ఇప్పటికే చెబుతూ కొట్టినా మీ సిగ్గురాల ఈసారి మిమ్మల్ని జనం రాళ్లతో గొడ్డు తరుముకుంటారు చంద్రబాబు విమర్శిస్తే రాళ్లతో గొడ్డు తరుముకుంటారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఈరోజు చెప్తున్నాం నెల్లూరు నుంచి ఎక్కడా దండకుండా మేము కూడా మా సంపాదనలో మా బాబుకి వచ్చే జీతంలో ఐదు లక్షల రూపాయలు పైన మేము కూడా విరాలు ఇవ్వకపోతున్నాం చంద్రబాబుకి ఐదు లక్షల పైన ఎంత అనేది మా బాబుతో మాట్లాడి చెప్తాను మా ఇంట్లో మాట్లాడి చెప్తాము మా సొంతంగానే ఎక్కడ దండకుండా ఎవరిని అడగకుండా ఐదు లక్షల పైన ఇవ్వబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తున్నా ప్రతి ఒక్క మానవుడు మానవతా దృక్ప్రదంతో ఆదుకోవాల్సిన సమయం ఇది ఇది విమర్శలు తావు కాదు మీరు విమర్శించారు కాబట్టి మేము జవాబు చెప్తున్నాం గుర్తు పెట్టుకోలేవన్ రెడ్డి ఇంకా నిన్ను రాళ్లతో కొట్టే సమయం వచ్చేసింది పిచ్చోని రాళ్ళతో ఎలా తనుక్కుంటారు నిన్ను అలా తరుక్కకపోతున్నారని చెప్పి హెచ్చరిస్తున్నా అమ్మా సిరిసిరి ము అందరూ వాయించే ము జాగ్రత్తగా ఉండు జాగ్రత్త లేకుంటే నీ ఒళ్ళు తాట్లు తీసి పగల కొడతారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా